అరే వేణు, ఎక్కడైనా చేస్తుంటుంది. ఈరోజు ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి నా మిత్రులు, సమాజ శ్రేయస్సుకై తోడ్పడుతున్నటువంటి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి అతిరథ మహా మహారథులైనటువంటి కుళ్ళును కడిగేసే దిశలో, మార్పు దిశగా సమాజంలోని అవినీతిని, అక్రమాలను నిర్భయంగా ముందుకు తీసుకొస్తున్నటువంటి నా పాత్రికేయ మిత్రులందరికీ కూడా, నా సోదరులందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, అలాగే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏందో మీకు సవివరంగా తెలియజేస్తాను. ఈరోజు ఆర్మూర్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని సమకాలీన సామాజిక రాజకీయ దృక్కోణంలో కొన్ని విషయాలు మేము మీతో పంచుకోవాలని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. గత కొద్ది రోజులుగా ఆర్మూర్ కొన్ని సమస్యలతో, కొన్ని ఆరోపణలతో, కొన్ని విషయాలతో అట్టుడికిపోతున్నది. అక్షర క్రమంలో ముందుండేటువంటి ఆర్మూర్ ప్రతి ఒక్క విషయంలో కూడా అభివృద్ధి దిశగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫైనాన్షియల్గా అండ్ ప్రతి అంశంలో కూడా నాగరికత, వ్యవసాయం, అలాగే చదువు, విజ్ఞానం, ఉద్యోగం, వృత్తి, వ్యాపారాలు ప్రతి దాంట్లో కూడా హైయెస్ట్ పీక్ లెవెల్స్లో ఉంటుంది. అటువంటి ఆర్మూర్లో ఈ మధ్య జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కలిసివేస్తున్నాయి. భారత రాజ్యాంగం మూడవ అధికరణంలో మనకు ఫండమెంటల్ రైట్స్ కొన్ని ఉన్నాయి. దాంట్లో మూడవది ప్రధానమైనది ఏంటంటే వాక్ స్వాతంత్రం. ఇటువంటి వాక్ స్వాతంత్రం అనేది ప్రతి ఒక్కరికి ఉంది. అండ్ మిగతా ఆరు అండ్ ఏడు ఏవైతే విషయాలను పొందుపరిచిందో మన భారత రాజ్యాంగంలో ఈక్వాలిటీ, సమానత్వంతో పాటు స్వేచ్ఛగా బతికే హక్కు కూడా ఉంది. ఈరోజు ఈ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే associate of persons, like minded people ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఒక తాటిపై వచ్చి సమకాలీన రాజకీయ పరిస్థితులను విశ్లేషిస్తూ రాబోయే తరాలకు మార్గదర్శకంగా ఉండడానికి జవజీవాలను దీంట్లో ఇంజెక్ట్ చేయడానికి కోసం ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు వస్తున్నారు. ముందుగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీ అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్తో స్టార్ట్ అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ముఖ్యంగా రోడ్లు, ప్రజలకు కావాల్సిన కనీస వసతులు, అలాగే వీధి దీపాలు మేనేజ్మెంట్ కానీ, గృహాలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ కానీ, అలాగే వ్యవసాయానికి సంబంధించినది కానీ, జీవన వైవిధ్యంలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులది. ఇటువంటి ప్రజాప్రతినిధులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలా. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. ప్రజల ద్వారా ఎన్నుకున్నటువంటి ఈ యొక్క ప్రతినిధులు ప్రజలకు సేవకులుగానే ఉండాలి తప్ప వాళ్ళను వెన్ను విరిచే విధంగా కానీ వాళ్లకు పక్షపాత ధోరణితో ఉండే ఎటువంటి వ్యవస్థనైనా ప్రజలు ఇంపీచ్మెంట్ చేసే అధికారం ఉంది. విషయం ఏంటంటే చాలా అభివృద్ధి కార్యక్రమాలు గత పన్నెండు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆర్మూర్ ప్రాంతం చూస్తుంది. ఈ మధ్య జరిగినటువంటి కొన్ని సంఘటనలు, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి పైన దూషణల పర్వం కానీ, వ్యక్తిగత ఆరోపణల పర్వం కానీ, అవినీతి ఆరోపణలు కానీ, రాజకీయ ఎదురుదాడులు కానీ ఆర్మూర్ ప్రజలంతా గమనిస్తున్నారు. జనరల్గా ఆర్మూర్ ప్రాంతం అంటే వ్యవసాయంతో, విజ్ఞానంతో, విద్యతో పరిడవిల్లుతున్నటువంటి ఈ సామ్రాజ్యంలో ఎక్కడి నుంచి వచ్చి మన దగ్గర మన మీద పెత్తనం చెలాయించడానికి ఆర్మూర్ ఒప్పుకోదు. ఆర్మూర్ ప్రజలందరూ కూడా ప్రేమకు, మానవత్వానికి చాలా ఇష్టపడతారు వీటన్నిటిని కూడా. ఈ మధ్య జరిగినటువంటి ఇరు పార్టీల యొక్క సంభాషణ మీ అందరికీ తెలిసే ఉంటూ ఉంటుంది. ఒక వ్యక్తి ఆరోపణలు చేయడం, ఇంకో వ్యక్తి దాన్ని ఖండించడం, అది సమాజం సిగ్గుపడే విధంగా, అలాగే ఊసరవెల్లిలు కూడా సిగ్గుపడే విధంగా వారి యొక్క ఆరోపణలు దౌర్భాగ్యమైన స్థితికి ఏర్పడ్డది. ఒక విషయం చెప్పదలుచుకున్నా, ప్రజలు ప్రజాప్రతినిధుల మధ్యన అధికారులు ఉంటారు. ఈ అధికారులు అనేవారు ప్రజలకు వర్క్ ఎగ్జిక్యూట్ చేస్తూ ప్రజలకు కావాల్సిన విధానాలను అఫీషియల్గా ఇస్తారు. ప్రజాప్రతినిధులేమో ప్రజల యొక్క సమస్యలు లోతుగా తెలుసుకొని వాటిని అధికారులకు చేరవేసే విధంగా మరియు వారిని ఈ యొక్క ప్రొడక్టివిటీని పెంచే విధంగా ఉండాలి. ఈ మధ్య జరిగినటువంటి ఒక group one group two officer ఏదైతే ఉన్నారో వీరు అవినీతికి పాల్పడి బలైన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటికీ కారణాలు ఏంటి అని పరిశోధిస్తే ఒక బాధ్యత కలిగినటువంటి పౌరునిగా సమాజంలో ఉన్నటువంటి ఈ దుర్నీతిని రూపుమాపే విషయంలో ప్రతి ఒక్కరు మౌనం ప్రదర్శిస్తున్నారు. కానీ గుండె లోపల అలజడి మాత్రం అలా అలాగే ఉంటున్నది. ప్రతి వ్యక్తి ఇటువంటి వ్యక్తుల్ని మేము ఎన్నుకున్నది అనేది మాత్రం సమాజం పట్ల ఒక ఏహ్యభావంతో వీరు ప్రవర్తించిన తీరు అందరినీ ఆలోచింపజేసే విధంగా ఉంది. ఒక అధికారి కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తూ దాంట్లో ఏమైనా వాటాలు ప్రజాప్రతినిధులకు ఇస్తున్నాడంటే అది అధికార దుర్వినియోగమే. వారు ఏదైతే విషపు కూరలు చాస్తూ నీకు కొంత నాకు కొంత అనేటువంటి విధానానికి స్వస్తి పలకాల్సిన అవసరం వచ్చింది. సమాజంలోని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆర్మూర్ ప్రాంతంలో డెబ్బై శాతానికి పైగా అక్షరాస్యత కలిగింది. వీరందరూ కూడా ఈ యొక్క సామాజిక పరిస్థితులు, ఈ యొక్క అవినీతి, ప్రజాప్రతినిధుల యొక్క పోకడలు, వీరి యొక్క ఆగడాలు కానీ, అమానుషాలు కానీ, దౌర్జన్యాలు కానీ, బెదిరింపులు కానీ, గూండాయిజాన్ని కానీ ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నారు ప్రజలంతా. సో వీరందరి యొక్క మౌనం ఓటు ద్వారా చూసుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్నారు. గట్టిగా మాట్లాడినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు, నిజం అబద్ధం అయిపోదు. ఎదుటి వ్యక్తిని బెదిరించినంత మాత్రాన న్యాయం అన్యాయం అయిపోదు, అన్యాయం న్యాయం అయిపోదు. ప్రజలందరూ కూడా ఇటువంటి వ్యక్తుల పట్ల కొంచెం ధ్యానంతో ఉండండి. ముఖ్యంగా అధికార అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకుల యొక్క మోచేతి నీళ్లు తాగి బలపడదామని ఎంతో గొప్ప స్టేజ్లో ఇరవై వేల రూపాయలు అన్నటువంటి ఒక చిన్న విషయం.